Deputy CM Pawan Kalyan assembly sessions ముగించుకొని అసెంబ్లీ నుంచి తిరిగి మంగళగిరి పార్టీ కేంద్ర కార్యాలయానికి చేరుకున్న సందర్భంలో వివిధ ప్రాంతాల నుంచి తమ బాధలు చెప్పుకునేందుకు వచ్చిన వారిని చూశారు. వెంటనే అక్కడికక్కడే కాన్వాయ్ ఆపేసి ఆఫీస్ ముందు కుర్చీలు వేసుకుని బాధితులతో మాట్లాడి వారి గోడు విన్న పవన్ కళ్యాణ్ బాధితుల నుండి అర్జీలు తీసుకున్నారు. కొన్ని అర్జీలకు సంబంధించి అప్పటికప్పుడు అధికారులతో ఫోన్లో మాట్లాడారు డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్.
ఆ అమ్మాయిని ట్రాప్ చేసి తీసుకువెళ్ళిపోయారు సార్. అది మాకు మూడో రోజు తెలిసింది సార్. అక్టోబర్ 28న మేము మళ్ళీ కేసు ఫైల్ చేసాం సార్, మిస్సింగ్ కేసు. ఫైల్ చేసిన తర్వాత మూడో రోజు హైదరాబాద్లో ట్రేస్ అవుట్ అయ్యారు సార్. ట్రేస్ అవుట్ అయితే ఇంకా అక్కడ ఏమీ మాకు తెలియట్లేదు అని చెప్పేసి అక్కడికి ఏం చేస్తారు సార్. ఇన్ని రోజుల నుంచి తిరుగుతున్నా కూడా న్యాయం జరగలేదు సార్. నా పిల్లలు ఉంచాడో లేదో కూడా తెలియదు సార్. పెద్ద బాబు సార్. ఇంతవరకు 8 సంవత్సరాలు సార్.
మీ పాపకి ఎంత వయసు?
ఇప్పటి వరకు తను ఎలా ఉందో లేదో కూడా తెలియదు సార్. ఇప్పటి వరకు కుటుంబానికి కూడా నేను చెప్పుకోలేదు సార్. హాస్టల్లో చదువుకుంటుందని చెప్పాను సార్. ఇంతవరకు కొంచెం ఫీల్ అయితే తెలియదు సార్. పోలీసులు న్యాయం చేస్తారని చెప్పి ఇప్పటి వరకు వెయిట్ చేస్తాను సార్. అయినా కూడా నాకు ఇప్పుడు వెళ్ళి అడిగితే క్రైమ్ బ్రాంచ్కి పంపించారు.
ఎక్కడ ఏ ఊర్లో పోలీస్ స్టేషన్ చెప్పారు మీరు?
ఇక్కడ మాచవరం పిహెచ్ అండి, విజయవాడ అండి, మాచవరం పిహెచ్. సిఐ గారికి చెప్పాము, చూస్తాం చూస్తాం అని అంటున్నారు. వాళ్ళు మీకు ఫోన్ చేయాలి, ఫోన్ చేస్తే కానీ మేమేం చేయలేమని చెప్పారు సార్.
మీరు ఉన్నది
మీకు పోలీసు
మాచవరం పోలీస్ స్టేషన్
FIR పెట్టాను సార్, పెట్టాను.
ఉందా? సార్ సార్ నమస్కారం సార్. నా దగ్గరికి శివకుమారి గారు అని చెప్పి George Institute for Global Health private కంపెనీలో పనిచేస్తున్నారు. వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని ఒక 8 months back kidnap చేశారని ఒక కేసు వచ్చింది సార్. వాళ్ళ అమ్మాయిని అది 8 months, అది మనకి FIR కూడా ఉంది సార్. ఒకసారి మీరు కొంచెం చూసి కొంచెం ఒకసారి నాకు అప్డేట్ ఇవ్వండి sir, please sir. Please I request sir, please. పంపిస్తాను సార్, మన కేకే గారిని పంపిస్తాను సార్, ఆవిడ పంపిస్తాను సార్, చూడండి సార్. Thank you. మీరు వెళ్ళండి అమ్మా, ఒకసారి వెళ్ళి మీరు మాట్లాడండి.